ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 400వ భాగం. సంగం అంటే ఏంటో దాని గురించి వివరాలు అడిగినటువంటి రాముల వారికి వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. చెప్తున్నారు, రామా అసంగమే సంగమయ్యా అంటున్నాడు. ఏంటిది ఈ స్టేట్మెంటు? దేహము మొదలైన వాటితో సంగం లేకపోవడమే నాతో నేను సంగం కలిగి ఉండడం. ఎప్పుడైతే ఆత్మ ఈ దేహంతోనూ మిగతా మొదలైనటువంటి వాటన్నిటితోనూ సంగం ఏర్పరచుకోదో అప్పుడు ఏమవుతుంది? అది ఆత్మ ఆత్మ ఆత్మతో ఆత్మ తనలో తానుగానే ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు జ్ఞానంలో కర్తృత్వం భోక్తృత్వం ఎప్పుడు అవుతుందో అది అహం తయారవుతుంది, జీవుడు తయారవుతాడు. ఆ కర్తృత్వం భోక్తృత్వం లేనప్పుడు ప్రత్యేగాత్మ ప్రత్యేగాత్మగానే ఉంటాడు లోపల. కాబట్టి ఎప్పుడైతే దేహంతో సంగం కలిగిందో నేను అసంగం అవుతాను. నేను శరీరమే అనుకున్నప్పుడు ఆత్మతో అసంగం అయిపోతుంది, అంతే కదా. నేను శరీరంతో సంగం అయినప్పుడు ఆత్మతో అసంగం అయిపోతుంది. శరీరంతో సంగం లేనప్పుడు ఆత్మ అసంగుడుగా ఉండిపోతాడనమాట. ఆత్మలో ఏమైపోతాను నేను? నాలో నేను ఉంటానన్నమాట. ఆత్మతో లింక్ అయినట్లయితే దేహం ఏమైపోతుంది? డీలింక్ అయిపోతుంది. దేహంతో లింక్ అయితే ఆత్మ ఆత్మగానే ఉండిపోతుంది. కాబట్టి ప్రతి సంఘంలోనూ అసంగం ఉన్నది అంటున్నారు మహర్షి. ప్రతి అసంగంలోనూ సంగం ఉన్నది, ప్రతి సంఘంలోనూ అసంగం ఉన్నది. దేహంతో సంగం పెట్టుకుంటే ఆత్మతో అసంగం, ఆత్మతో సంగం పెట్టుకుంటే దేహంతో అసంగం, ప్రపంచంతో సంగం పెట్టుకుంటే పరమాత్మతో అసంగం, పరమాత్మతో సంగం పెట్టుకుంటే ప్రపంచం అసంగం అన్నమాట. ఇప్పుడు దేన్ని కోరుకోవాలా, దేన్ని వదిలేయాలి?
నేను నేనే, నేననేది నేను కానిది ఏదీ లేదు. ఏదన్నా ఒకటి ఉండని లేకపోని, సుఖాల దుఃఖాల రాని, ఎక్కడున్నాయి అసలు ఆ సుఖ దుఃఖాలు? ఆ సుఖ దుఃఖాలు అనుభవించడానికి ఎవరున్నారు ఇక్కడ? అర్థమైందా? అనుభవించడానికి నేనెక్కడున్నాను? ఇక్కడ చూడండి, సుఖ దుఃఖాలు అనుభవించేది ఎవరు? ఎవరు సుఖ దుఃఖాలు అనుభవించేది? ఈ సుఖ దుఃఖ అనుభవానికే ఈ శరీరము, శరీరాలు, సూక్ష్మ శరీరము, ఈ స్థూలము ఒక రకంగా ఇవన్నీ ఉన్నది ఎందుకంటే అనుభవించడానికే ఏది సుఖ దుఃఖాలు. ఇక ఎప్పుడైతే దీంతో సంగం లేదో ఇక సుఖ దుఃఖాలు అనుభవించడానికి ఎవరున్నారు? ఆ దుఃఖాలు, అనుభవాలు, ఆ సుఖాలు, ఆ దుఃఖాలని అనుభవించడానికి ఎవరున్నారు? ఇక అనుభవించేది ఇక్కడ లేదు. కాబట్టి అనుభవించేది ఇక్కడ లేదు, అనుభవానికి వచ్చేది అక్కడ లేదు. అనుభవించేది ఎవరు? ఇక్కడ జీవుడు. అనుభవించబడేదేంటది? ఆ జగత్తు. ఇక్కడ ఆ జగత్తు లేదు, ఇక జీవుడు లేడు. మరి ఇక్కడ ఏముంది? ఏముంది ఇక్కడ? ఆత్మే ఉంది, పరమాత్మే ఉంది. కాబట్టి రామా, సర్వకర్మ ఫలాన్ని మనసులోంచి తుడిచిపారేవయ్యా. కర్మఫలాలను పూర్తిగా తుడిచిపారే. కర్తృత్వాన్ని భోక్తృత్వాన్ని పూర్తిగా వదులు. కర్త కర్మని వదిలే, ఫలితాన్ని వదిలే. లేకపోతే ఇంకొక రకంగా చెప్తా నేను విను. కర్మను దగ్గర పెట్టుకో, ఫలితాన్ని వదిలే. అప్పుడు కర్మ ఫలం లేనటువంటి కర్మ అవుతుంది, ఫలితాన్ని ఆశించనటువంటి కర్మ నిష్కామ కర్మ అవుతుంది. ఇలా ఉండడం ఏంటో తెలుసా? తెలివిగా చేసే సన్యాసం అంటున్నారు ఇక్కడ మహర్షి. సన్యాసం అంటే ఏంటి ఇక్కడ? కర్మను దగ్గర పెట్టుకో, తప్పులేదు, కానీ ఫలాన్ని వదిలేయి. కర్మ ఫలాన్ని వదిలేయి, కర్మని ఫలం లేని కర్మ చేయి. ఇది తెలివిగా చేసే సన్యాసం. ఎట్లా కాకుండా చేసే సన్యాసం అంతా కూడాను తెలివి తక్కువ సన్యాసం అయ్యా అంటున్నారు ఇక్కడ. రమా, ఒక్కటి గుర్తుంచుకో, ఆత్మతత్వాన్ని తెలియకుండా గుర్తించకుండా గుడ్డివాడైపోయారయ్యా ఈ జనాలంతా, గుడ్డివాళ్ళైపోయారయ్యా జనాలంతా. ఆత్మతత్వాన్ని తెలియకుండా దాన్ని గుర్తించకుండా గుడ్డితనం వీళ్ళని ఆవహించింది. ఈ శరీరాన్ని ధరించారు, ఆ శరీరాన్ని చూస్తున్నారు కానీ ఆత్మతత్వాన్ని వీళ్ళు చూడాలనుకోవడం లేదు, చూడడం లేదయ్యా.
ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోక వీడు పడే పాటలేంటి అంటే, వీళ్ళు మళ్ళీ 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 సంసారంలో పడి ఆవర్తాంతర కీటవత్లాగా ఆ సుడిగుండంలో పడ్డటువంటి ఆ యొక్క ఆ కీటకంలాగా ఈ జనన మరణ చక్ర పరిభ్రమణంలో తిరుగుతూ ఉన్నారయ్యా. ఇది ఎంత దృఢంగా వీళ్ళు ఈ సంసారంలో ఉన్నా అదంతా వ్యర్థమైందే కానీ ఉపయోగపడేది కాదు అంటూ అడిగాడు కదా నిన్న. సంసర్గం సంఘం ఎన్ని రకాలని అయ్యా, సంసక్తి అనేది సంఘం అనేది ఈ రెండు రకాలయ్యా అంటూ చెప్తున్నాడు. వంధ్య వంద్య దాకు ఒత్తు ఇస్తే వంధ్య వంధ్య సంసక్తి, వంధ్య సంసక్తి, ఒత్తు లేనిదా వంధ్య సంసక్తి. ఒత్తు తీసేస్తే ఆ వంధ్య అంటే ఏదంటే ప్రశంసింపదగినది, బాగా కావాల్సినది, మంచిది అని వంధ్య అంటే గౌరవింపదగినది. వంధ్య అంటే అది వేస్ట్, మనం చేపట్ట తగనిది. వంద్యమైనటువంటి జీవితం జీవించాలయ్యా. పదుగురు ప్రశంసిస్తారు నిన్ను వంద్యమైన జీవితం జీవిస్తే. వంద్యం సర్వత్రా వంద్యనీయమైనటువంటి సంసక్తి ఉండాలి. ఎవరికి ఇది ఉంటుందంటే తత్వవేత్తలకు మాత్రమే ఈ వంద్యమైనటువంటి సంసక్తి ఉంటుంది. ఆత్మతత్వజ్ఞానం అనేది పూర్తిగా లేకుండా ఈ దేహ ఇంద్రియ సంఘాతం, దేహము ఇంద్రియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి పట్ల దృఢమైనటువంటి సంసార ఆసక్తి కలిగి ఉండడమే వంద్య సంసక్తి. ధ్యా ఒత్తు. ఈ దేహేంద్రియాల పట్ల, సంసారం పట్ల, విషయ సుఖాల పట్ల, ప్రాపంచికమైనటువంటి పదార్థాల పట్ల గట్టి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో అది వంద్య సంసక్తి అన్నారు. ఇక రెండవది ఏంది? ఆత్మతత్వజ్ఞానంతో వివేకంతో జనించేటువంటి సంసారాన్ని వర్జించేటువంటి ఆసక్తి ఏదైతే ఉంటుందో అది వంద్య, అది ప్రశంసించదగింది. సంసారాన్ని నెట్టేసేటువంటి సంసక్తి ఇది వంద్య. కాబట్టి ఆత్మతత్వాన్ని పట్టుకోవయ్యా. ఆత్మతత్వాన్ని ఎప్పుడైతే పట్టుకుంటావో అది నీకు వంద్యం, ప్రశంసింపదగినది.
మళ్ళీ వచ్చేసారు ఉపమానాలకి మహర్షి. శంఖచక్రాదుల చేతబూని మహావిష్ణువు వివిధ పనులు చేస్తున్నాడంటే అయ్యా ఇది వంద్య సంసక్తి వలనే ముల్లోకాలని పాలిస్తున్నాడు. వంద్య సంసక్తి వలనే సూర్యుడు నిత్యము ఆ బాటసారిలాగా పయనిస్తున్నాడయ్యా. మహాకల్పాంతంలో విదేహం అయిపోయినాక బ్రహ్మ విశ్రాంతి తర్వాత మళ్ళీ సృష్టి చేస్తున్నారు అంటే ఈ వంద్య సంసక్తి వల్లనే. బ్రహ్మని, విష్ణువుని, మహేశ్వరుని తీసుకొస్తున్నాడు. అర్థమైందా? ఏమన్నా లీల గంగా గౌరీ సమేతుడైనటువంటి ఆ రకరకాల ఆ భూషణాలతో ఉన్నటువంటి శివుడు ఈ వంద్య సంసక్తి వల్లనే లయకార్యాన్ని చేస్తున్నాడు. సిద్ధులు, లోకపాలకులు వీళ్ళందరూ కూడాను ఈ సంసక్తి వల్లనే, వంద్య సంసక్తి వల్లనే వీళ్ళు విరాజిల్లుతూ ఉన్నారయ్యా వాళ్ళ వాళ్ళ కార్యాలలో. కాబట్టి ప్రాణులు ఉత్తమమైనటువంటి లోకాలలో జరా మరణాలు లేనటువంటి శరీరాలతో వంద్య సంసక్తి వలననే వాళ్ళు అక్కడ ఆ విధంగా ఆ జీవి యొక్క దేహాలని ధరిస్తున్నారయ్యా. రమా, గద్ద ఎలా మాంసఖండంపై వాలుతూ ఎలాగా ఆసక్తితో ఆ మాంసఖండంపై దూకి దూకి వాలుతుందో అలాగే వంద్య సంసక్తి వల్ల, వంద్య సంసక్తి వల్లనే మనసు ఏం చేస్తుందంటే ఆ గద్దలాగా భోగాలపై వ్యర్థమైనటువంటి ఆ భోగ లాలసతో పరిగెత్తుతూ ఉందయ్యా ఈ మనసు. ఆ గద్ద మాంసఖండాల మీద వాలినట్టు ఈ మనసు పోయి ఈ వీటన్నిటి మీద వాలుతోంది అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.